Hi amigos, welcome back to my channel. Middle ఈస్ట్‌లో శక్తి సమతుల్యాన్ని మార్చే కీలక పరిణామం జరగబోతుంది. రష్యా నుంచి su-35 యుద్ధ విమానాలు పొందడం ద్వారా ఇరాన్ తన వైమానిక శక్తిని బలోపేతం చేస్తుంది. ఇది ముఖ్యంగా ఇజ్రాయెల్ భద్రతకు పెద్ద సవాలుగా మారుతుంది. సుఖోయి su-35 అత్యాధునిక యుద్ధ విమానం. దీని ప్రత్యేకతలు ఏంటంటే super manoeuvrability, advanced radar system, long range missile capability. ఇది ఇప్పటికే పాతదైన ఇరాన్ వైమానిక దళానికి పెద్ద మార్పును తీసుకువస్తుంది. ఈ విమానాలతో ఇరాన్ తన ఎయిర్ డిఫెన్స్ మరియు అఫెన్సివ్ క్యాపబిలిటీని విపరీతంగా మెరుగుపరుచుకుంటుంది. ఇది ఇజ్రాయెల్కు కొత్త సవాలును తేవడంలో సందేహం లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ ఎప్పటి నుంచో తన రీజనల్ ఎయిర్ సుపీరియారిటీని కాపాడుకుంటుంది. ఇజ్రాయెల్ యొక్క అత్యంత శక్తివంతమైన వైమానిక దళం ఆధునిక సాంకేతికత మరియు వ్యూహాత్మక సుపీరియారిటీపై ఆధారపడి ఉంటుంది. కానీ su-35 వల్ల వచ్చే మూడు ప్రధాన సమస్యలు ఏంటంటే ఎయిర్ డామినెన్స్ తగ్గిపోవడం, లాంగ్ రేంజ్ థ్రెట్స్ ఎక్కువ అవ్వడం, రీజనల్ పవర్ బ్యాలెన్స్ మారడం. ఇరాన్ ఈ అడ్వాన్స్డ్ జెట్స్తో రీజనల్ పవర్ ప్రొజెక్షన్ను మరింత బలపరుచుకోవచ్చు. ఇది ఇజ్రాయెల్ కార్యకలాపాలకు ప్రమాదాన్ని పెంచుతుంది, ప్రత్యేకంగా సర్వేలెన్స్ మరియు మిలిటరీ స్ట్రైక్ విషయంలో. ఈ పరిణామం రష్యా మరియు ఇరాన్ మధ్య బలమైన మిలిటరీ భాగస్వామ్యాన్ని కూడా తెలియజేస్తుంది. రాబోయే రోజుల్లో Su-35తో పాటు ఇతర ఆధునిక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా ఇరాన్ చేరే అవకాశం ఉంది. ఇది ఇజ్రాయెల్కు మరింత హెడ్విండ్ను సృష్టిస్తుంది. ఈ పరిణామం అమెరికా సహా ఇతర మిత్ర దేశాల నుండి ఇజ్రాయెల్ మరింత అడ్వాన్స్డ్ వెపనరీ మరియు సపోర్ట్ను కోరే అవకాశం కల్పిస్తుంది. ఇది ఆర్మరేషన్ను మరింత వేగవంతం చేస్తుంది. కానీ ఇది పొరపాట్లు లేదా అన్ఇంటెండెడ్ ఎస్కలేషన్కు దారితీసే ప్రమాదం కూడా ఉంది. ఇజ్రాయేలు ఈ Su-35తో పెరుగుతున్న భయాన్ని ఇమీడియట్ థ్రెట్గా పరిగణిస్తే ప్రివెంటివ్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇరాన్ ఎదుర్కొనే సమస్యలంటే తగిన శిక్షణ మరియు సమన్వయం లేకపోవడం. Su-35 advanced aircraft అయినప్పటికీ ఇరాన్ గగనతల దళం ఈ విమానాలు సమర్థవంతంగా ఉపయోగించడానికి శిక్షణలో అవరోధాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. రష్యాపై అతిగా ఆధారపడడం. su-35 నిర్వహణ మరియు కార్యకలాపాల విషయంలో ఇరాన్ రష్యాపై ఆధారపడాల్సి ఉంటుంది. ఇది భవిష్యత్తులో పరిమితి కలిగించే అవకాశం ఉంది. ఇరాన్ su-35 యుద్ధ విమానాలు పొందడం భద్రతాపరంగా మిడిల్ ఈస్ట్ సమతుల్యంపై గణనీయమైన ప్రభావం చూపిస్తుంది. ఈ పరిణామం మిడిల్ ఈస్ట్‌లో శాంతి లేదా ఘర్షణకు దారి తీస్తుందా? ఈ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.